పిండి గిర్ని మిత్రులందరికీ నమస్కారము. నేను మీ మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh pindi girni YouTube channel. Friends, మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరియు పిండి గిర్నికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మనము ఈ వీడియోలో పిండి గిర్నికి సంబంధించిన ఈ యొక్క రాడు సాఫ్ట్ అంటాం మనము. ఒక సాఫ్ట్ మనకు పిండి గిర్నికి సంబంధించిన మెయిన్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే ఈ యొక్క సాఫ్ట్ అనేది అరిగినట్టయితే మనకు స్టోన్స్ అనేది కరెక్ట్ సెట్టింగ్లో ఊకోక పిండి దొడ్డు రావడము, అట్లాగే బేరింగ్లు పోవడము జరుగుతాయి. కాబట్టి మనతోటి పిండి గిర్ని మిత్రులు మీరు చూడండి, ఇందులోపట మనకు మార్కెట్లో మిల్ స్టోర్ వారు మన దగ్గర ఒక హోల్సేల్గా రెడీమేడ్గా మనకు ఉన్నటువంటి ఒక రాడ్ కూడా ఉంటుంది. దాన్ని మనకు ఏ సైజు కావాలనో మన దగ్గర ఉన్నటువంటి సైజు తీసుకుపోయి ఇచ్చినట్టయితే అదే సైజుగా మనకు కట్ మీ కట్ చేసి మిషన్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క సాఫ్ట్ అనేది రాడు మనకు లైఫ్ అనేది రాదు, ఎందుకంటే అది క్వాలిటీ అంత పెద్దగా ఉన్నట్టు ఉండదు. ఇదైతే నేను కంపెనీ తీసుకురావడం జరిగింది, నేను చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ హోల్స్ కానీ దీనికి మొత్తం కంపెనీ మనకు కటింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒరిజినల్ మెటల్కి సంబంధించిన ఐరన్కి సంబంధించినది ఇది చూడండి, చూపిస్తున్నాను. ఇది హోల్స్ అనేది రావడం జరిగింది. ఇటు సైడ్ సెట్టింగ్ సంబంధించినది రావడం జరిగింది. ఇటు సైడ్ ఆ యొక్క బేరింగ్ సంబంధించింది చూడండి. మీకు లోగో అనేది నేను చూపిస్తున్నాను. ఇది ఒరిజినల్ అయితేనే ఇట్లా లోగో అనేది రావడం జరుగుతుంది, స్టిక్కర్ వేసి దీనిపైన. మన తోటి పిండి గిర్ని మిత్రులు చాలామంది తెలిసిన విషయమే, ఎందుకంటే ఒక రాడ్ ఖరాబ్ కావడానికి మనకు బేరింగ్లు, గ్రీస్ అనేది మెయింటెనెన్స్ సరిగ్గా చేసుకోకపోయినట్టుంటే ఆ రాడు దంగి ఆ రాడి ఆ రాడ్ అనేది ఆ సాఫ్ట్ అనేది అరిగి మనకు పిండి దొడ్డుగా రావడము, ఆ సప్పుడు ఎక్కువ గడగడ అని సప్పుడు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మనకు ఎప్పటికప్పుడు దీన్ని గ్రీస్ సర్వీసింగ్ అని మనం చూసుకున్నట్టయితే బేరింగ్లు కానీ మనకు ఖరాబ్ కాకుండా ఉంటాయి. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు చూడండి, నేను ఇది పదహారు ఇంచుల పిండి చెక్కికి సంబంధించిన భీమ్కో చెక్కి ఇది పదహారు ఇంచుల పిండి గిర్ని నా దగ్గర ఒకటి ఉంది. అది రాడ్ అనేది సాఫ్ట్ అనేది ఖరాబ్ అయింది, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తీసి చేంజ్ చేద్దాం చేంజ్ చేద్దామని. కానీ నేను దీన్ని నాకు ఈ యొక్క మిల్ స్టోర్ వారు దగ్గర దగ్గర ఒక పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలకు అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఒరిజినల్ కాబట్టి మనకు మామూలుగా వెయ్యి పన్నెండు వందలు పెడితే మనకు ఏదైతే మిల్ స్టోర్లో వారు మనకు ఎంతైతే సైజు ఉందో ఆ సైజు మనము తీసుకుపోయినట్టయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. ఆ సైజు మళ్ళీ నేను మనము ఆ let machine దగ్గర తీసుకుపోయి కటింగ్ చేయించుకొని దానికి సంబంధించిన బేరింగ్ కటింగు, ఆ హోల్స్ మొత్తం పుల్లికి సంబంధించిన ఏదైతే మొత్తం మళ్ళీ ఎట్లా ఎప్పటిలెక్కనే మనం తీసుకురావడం జరుగుతుంది. కానీ అది లైఫ్ అనేది ఎక్కువ రాదు. అది రెడీమేడ్గా దొరికే హోల్సేల్గా దొరికేటువంటి ఐరన్ బాడీతో ఉండే ఆ యొక్క సాఫ్ట్ రాడ్ అది. ఇదైతే కంపెనీ మీద మనకు లోగో ఉంది, మనకి ఇక్కడ చూసినట్టయితే ఒరిజినల్ అని చెప్పుకోవచ్చు. చూడండి, ఇది ఇరవై ఇంచులు ఉంది. నా దగ్గర ఓల్డ్ పాతది అరిగింది అని చెప్పాను కదా, అది ఇరవై ఇంచులు ఉంది. ఈ యొక్క పెద్దది సాఫ్ట్ వచ్చేసి ఇది ముప్పై ఇంచులు అనేది మనకు ఉంది. ఈ యొక్క రాడ్ అనేది ముప్పై ఇంచులు అంటే దగ్గర దగ్గర మనం ఇంకో మూడు బేరింగ్లు అనేది మనం దీనిలో వాడుకోవచ్చు. ఒకటేమో బేరింగ్ అడ్జస్ట్ చేసుకున్న బేరింగ్ సైడ్ ఒకటి, ఆ తర్వాత ఇటు పుల్లి సైడ్ అనేది పెద్ద బేరింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకొకటి స్టాండ్ పైన మూడవ బేరింగ్ కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే లోడ్ వాడకుండా ఈ యొక్క పుల్లి సైడ్ పుల్లి కాడ ఉన్నటువంటి బేరింగ్ అనేది లోడ్ వాడకుండా మనకి ఇది మూడు బేరింగ్లు అనేది వేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఇది రాడ్ అనేది అరిగి చాలా రోజులు రాడ్ ఇది ఇది అరిగింది చూడండి. ఇట్లా హోల్స్ అనేది మనకు రెడీమేడ్గా దొరికినటువంటి కొన్నటువంటి ఒక రాడ్ పైన మనకి ఇలా చేసిస్తారు. నేను ఆల్రెడీ ఒకటి రెండు సార్లు వాడాను, అయినా కానీ ఇది లేకపోయేసరికి పిండి సరిగ్గా రాకపోయేసరికి సప్పుడు అనేది బేరింగ్లు అనేది ఓడే తాప తాపకు పోతుంది వలన నేను ఈ యొక్క ఏదైతే కొత్తగా సాఫ్ట్ ఉందో రాడు తీసుకురావడం కొనుక్కరావడం జరిగింది. చూడండి మన తోటి పిండి మిత్రులు, ఇది పాతది నేను పట్టుకుని చూపించింది, కొత్తది అటు అటు సైడ్ పెట్టాను అది. ఆ తర్వాత ఇది నేను ఇప్పుడు చూపించబోయేది సింగిల్ ఫేస్కి సంబంధించిన పన్నెండు ఇంచుల పిండి గిర్నిది ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇది దీనికి దానికి దగ్గర దగ్గర ఒక రెండు మూడు ఇంచుల పరాకు మాత్రమే ఉంది. కొత్తదేమో ముప్పై ఇంచులు ఉంటే ఈ యొక్క నా దగ్గర ఉన్నటువంటి పాతది పదహారు ఇంచులది అది ఇరవై ఇంచులు ఉంది. ఇది పద్దెనిమిది పదిహేడు దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది ఇంచులు అనేది చిన్న సైజు బాడీ కాబట్టి అంత పెద్దగా ఇది రాలేదు. ఎందుకంటే బాడీ చిన్నగా ఉంటుంది, స్టోన్ సైజు గిర్ని సైజు చిన్నగా ఉంటుంది కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఖచ్చితంగా ఈ యొక్క రాడ్ అనేది ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ అనేది గ్రీస్ సర్వీసింగ్ అనేది మీరు చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు చూడండి, మీరు ఈ యొక్క రాడ్ అనేది మనము నీట్గా క్లీన్గా ఉంచుకున్నట్టయితే మనం ఎప్పుడైతే ముళ్ళాడిచ్చినప్పుడు అప్పుడు ఖచ్చితంగా గ్రీస్ సర్వీసింగ్ అనేది చేయించుకున్నట్టయితే మనకు ఈ యొక్క రాడ్ అనేది దెబ్బ తినకుండా ఖరాబ్ కాకుండా డ్యామేజ్ కాకుండా ఉంటుంది.